బోట్ కంపెనీ సౌండ్ బార్ ఫ్రీగా కావాలా మీకు? ఇండియాలో ఎక్కడున్నా ఈ సౌండ్ బార్ని ఫ్రీగా ఒక్క రూపాయి కట్టకుండా మీ సొంతం చేసుకోవాలనుకుంటే ఇప్పుడే 1 నుంచి 99 దాకా మీకు నచ్చిన నెంబర్ని కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని ఐదుగురికి మినిమం షేర్ చేయండి. 21,990 రూపాయలు ఎంఆర్పి గల ఈ బోట్ కంపెనీ సౌండ్ బార్ని ఫ్రీగా మీ సొంతం చేసుకోండి. Welcome to Surendra Mobiles. So boAt company sound bar Avanti 2.1 channel 1550 plus. ఈ బోట్ కంపెనీ సౌండ్ బార్ని ఫ్రీగా మీ సొంతం చేసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఐదుగురికి షేర్ చేయండి. లక్కీ డ్రా ద్వారా ఒకరికి ఫ్రీగా రేపు వచ్చే ఆదివారం నాడు లక్కీ డ్రా ద్వారా ఈ బోట్ కంపెనీ సౌండ్ బార్ని ఫ్రీగా గెలుపొందొచ్చు. కంపల్సరీ మీరు ఫాలోవర్ అయి ఉండాలా, ఫాలోవర్కి మాత్రమే ఇచ్చేది. ఒకసారి అయితే గుర్తుపెట్టుకోండి, ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానని. Thank you.